ఏపీలో టీడీపీ జనసేన మధ్య సీట్ల సర్దుబాటు త్వరలో ఫైనల్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే రెండు పార్టీల మధ్య పలుమార్లు చర్చలు జరిగాయి. టీడీపీ జనసేన పార్టీల అధినేతలు ఇప్పటివరకే 3 సార్లు సమావేశమయ్యారు. ఎవరు ఎన్ని సీట్లు పోటీ చేయాలి, ఎక్కడ పోటీ చేయాలన్న అంశంపై ఇప్పటికే ప్రాథమికంగా వారు ఓ అవగాహనకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఫిబ్రవరిలోనే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నందున ఫస్ట్ వీక్లో సీట్ల సర్దుబాటు ప్రకటన చేస్తే తర్వాత అసంతృప్తులను బుజ్జగించవచ్చని అనుకుంటున్నారు. ఎన్నికల సమయానికి కూటమి తరపున ఎలాంటి అవరోధాలు, ఇబ్బందులు తలెత్తకుండా పోలింగ్కు వెళ్లే ఏర్పాట్లు చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ఇటీవల 2 సీట్లకు తమ పార్టీ తరపున అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు అనౌన్స్ చేశారు. అందులో ఒకటి రాజోలు, రెండోది రాజానగరం. అంతకు ముందు చంద్రబాబు ప్రచార సభలో మండపేట, అరకు నుంచి అభ్యర్థులను అనౌన్స్ చేశారు. ఇది జనసేనలో భిన్న అభిప్రాయాలకు కారణమైంది. పొత్తులో ఉండి ఇలా ఏకపక్షంగా సీట్లు కేటాయించుకుని అభ్యర్థుల్ని ప్రకటించుకోవడం ఏంటని పార్టీ క్యాడర్ అసంతృప్తి వ్యక్తం చేయడంతో పవన్ సర్ది చెప్పారు. తాను కూడా 2 సీట్లకు అభ్యర్థులను ప్రకటించారు. తర్వాత నాగబాబు ఇదే విషయం తనదైన శైలిలో స్పందించారు. న్యూటన్ 3వ గమన సూత్రాన్ని ఉదహరిస్తూ చర్యకు ప్రతిచర్య అంటూ ఎక్స్ వేదికగా చంద్రబాబు వైఖరిపై పరోక్షంగా స్పందించారు. ఇలా నాగబాబు పోస్టింగ్ పెట్టడం కూడా వివాదాస్పదమైంది. చివరకు వివాదాలు వద్దు, అధికారమే ముద్దు అనేలా రెండు పార్టీల నేతలు ఓ అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. నిజానికి టీడీపీ జనసేన ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న అంశంపై ఇప్పటికే ఒక అవగాహనకు వచ్చాయని, అంతర్గతంగా ఏ సీట్లు అనేది కూడా ఖరారు చేసుకున్నారని అంటున్నారు నేతలు. అభ్యర్థుల అంశంపైన ఓ అంచనాకు వచ్చారని చెప్తున్నారు. అయితే బీజేపీతో జనసేన చర్చలు జరుపుతుంది. తాము పొత్తులో ఉన్నామని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఇలాంటి సమయంలో అధికారిక పొత్తుల ప్రకటన చేయడంలో ఆలస్యం అవుతుంది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్లే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. వెళ్ళినా వెళ్ళకపోయినా మొదటి వారంలో పొత్తుల ప్రకటన, సీట్ల సర్దుబాటు అంశాలపై రెండు పార్టీలు ఓ ప్రకటన చేసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. చంద్రబాబు, పవన్ మరోసారి సీట్ల అంశంపై చర్చించేందుకు భేటీ కానున్నారు. ఇక రెండు పార్టీల అధినేతలు ఉమ్మడి ప్రచారానికి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఫిబ్రవరి 4 నుంచి పార్లమెంట్ నియోజకవర్గాల్లో రా కదిలిరా సభలు పెట్టనున్నారు. 4న అనకాపల్లి నుంచి పవన్ కళ్యాణ్ ప్రచారాన్ని ప్రారంభించే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఉమ్మడిగా రాష్ట్ర స్థాయి సభలు నిర్వహించాలని పవన్, చంద్రబాబు భావిస్తున్నారు. వీటిపైన త్వరలో క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఎట్టి పరిస్థితిలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా సమన్వయంతో, పరస్పర సహకారంతో ముందుకు వెళ్లాలని బాబు, పవన్లు నిర్ణయించుకున్నట్టు సమాచారం.